చాలా ఆనందంగా ఉంది
sir. Thank you sir. నాకు మీరు చెప్తా అంటే ఓ ఎమోషన్ అనిపిస్తాను సార్. అంటే మీరు ఫస్ట్ రోజు నుంచి ఆడ ఏమంటారు ప్రెస్ మీట్ కాడ నుంచి మీరు చూసే సినిమా చూసిన కాడ నుంచి కానీ అంత ముందు కానీ చాలా పాజిటివ్ వైబ్ ఇచ్చారు సార్ మీరు. అది సార్ అంత పెద్ద మనసు ఉన్నందుకు మీకు నిజంగా thank you sir, thank you so much sir. అంటే ఆ చిన్న యూట్యూబ్లో కూడా అది అయిపోయినాక మళ్ళీ ఒక వీడియో చేయడం అనేది నాకు మస్తు ఎమోషన్ అనిపించింది సార్. అమ్మతోడు అసలు సూపర్ సార్ మీరు నిజంగా సార్.
అంటే శైలి గారు, ఈ సినిమా ఇండస్ట్రీలో నేను దాదాపు చాలా కాలంగా ఉన్నా.
సార్.
ఎంతమందో డైరెక్టర్లు ఇండస్ట్రీకి రావడం, కళాకారులు డైరెక్టర్లు కానీ, యాక్టర్లు కానీ, రైటర్లు కానీ, సింగర్లు కానీ, మ్యూజిక్ డైరెక్టర్లు కానీ ఎంతమంది జీవితాల్లో చూశానండి నేను.
సార్.
ఆ చూసిన దాంట్లో కొంతమందిని చూడగానే ఇది గ్యారంటీ అనే ఒక ఫీలింగ్ నాకు వస్తుంది ఆ ఫీలింగ్ మీ సినిమా చూడగానే నాకు వచ్చిందండి.
సార్. సార్ Thank you sir.
Trailer చూసి మీ నందిపాటి వంశీ గారు నాకు పంపించి దీని మీద మీ ఒపీనియన్ చెప్పండి అని అడిగాడు.
సార్.
అడిగితే నేను వెంటనే ఏం రాసి పంపించానో ఇప్పుడే మా ప్రేక్షకుల ముందే చదివి వినిపిస్తాను నేను. అంటే హిట్ అయిన తర్వాత మాట్లాడడం కాదండి మీ ఒపీనియన్ ఏంటని అడిగితే రాసి పంపించా.
సార్,
ఎప్పుడు ఎన్నో తారీఖునిది? 13 నవంబర్. మీ సినిమా ఎప్పుడు రిలీజ్?
21 సార్ Yes.
కదా, 1 week ముందు నేను రాసింది. ఆడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గర్భసంచి, acid, toxic love relation, organic rooted వాతావరణం, రియల్గా జరిగిందనే ఫీలింగు, ఇవన్నీ సినిమాకి ప్లస్ పాయింట్స్. పెద్ద సినిమాల గందరగోళంలో కొత్త ముఖాలు, కొత్త కథనం, మంచి మ్యూజిక్. ఎంత పెద్ద హిట్ అవుతుందో చెప్పలేను కానీ హిట్ మాత్రం గ్యారంటీ.
సూపర్ సార్ మీరు, thank you sir.
అంత బాగా తీశారు సాయిల్ గారు మీరు.
సార్.
అరమరికలు లేకుండా, హిపోక్రసీ లేకుండా చెప్తున్నా మీరు చాలా అద్భుతంగా తీశారు సినిమా.
సార్. సార్ Thank you sir.
కానీ నాకు నా ఇంటర్వ్యూలో క్వశ్చన్స్, ఇంటరాగేషన్స్, ప్రాసిక్యూషను, కాంట్రవర్సీలు ఉండవండి.
Thank you sir.
కానీ మీ జీవితంలో నిజమైన పొరలు వాటిని విప్పి చెప్తే చాలామందికి ఉపయోగపడతాయి.
Yeah sir.
ఓహో, శైలు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాడా, అయితే మనం కూడా ఫేస్ చేసినా గాబరా పడక్కర్లేదు, నిలబడాలి జీవితంలో. సాయిలు ఎలాగ నిలబడ్డాడు, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎలా తట్టుకున్నాడు అనేవి మీ తర్వాత ఈ సినిమా పరిశ్రమకు వచ్చే యువ దర్శకులకి ఒక మార్గదర్శకంగా ఉంటే చాలు.
Yeah sir.
నా ఇంటర్వ్యూ అది సార్థకత
సార్.
అండ్ నాకు ఎప్పుడు అనిపించేది ఏంటంటే, ఒక చదువు లేని చోట, ఒక నాగరికత తెలియని చోట, ఏ అండా దండ లేని చోట, అక్కడి నుంచి సినిమా పరిశ్రమకి రావాలి అని మీకు అనిపించిన అసలు ఆ మూమెంట్ ఏంటి? మిమ్మల్ని ఏ విధంగా, ఏది, ఏ శక్తి, ఏ ఆశ మిమ్మల్ని అలాగ ఫోర్స్ చేసేయండి?
సార్ నాకు మా నాన్న చిరంజీవి గారి ఫ్యాన్ సార్. ఆ హిందూ వదన కుందలదన పాటలు నాకు తెలియదు సార్, నేను పుట్టలే. అంటే మా నాన్న వయసులో, మంచి వయసులో, మన ఇప్పుడు కొట్టుకాడి పోతాం కదా సార్, కొట్టుకాడి పోతే ఆడ పాటలు రేడియోలో వచ్చేటి అట, అవి డ్యాన్స్ చేసేటోడు మా నాన్న. చిరంజీవి గారు అంటే ఫ్యాన్ సార్. బెల్ బటన్ పాయింట్లు వేసి ఏమంటారు వేసి కిక్ బాక్సింగ్ చేసేటోడు సార్. మన చిరంజీవి గారు వేసి అది చేసేటోడు అని మా వాళ్ళందరూ చెప్పారు. నాకు తెలియదు, నేను పోరగానే ఉండే. సో అప్పుడు మా నాన్న ఏంటంటే అది సినిమాలో తీసుకుపోయాడు సార్. ఇక అప్పుడు నా చిన్నతనం అంటే చూడాలని ఉంది, మన దీని పేరు ఏం పేరు అన్నయ్య, ఈ సినిమాలో తీసుకుపోయేటాడు సార్. అట్లా సినిమా అలవాటు చేపించిండు మా నాన్న. ఇక ఆ తర్వాత నాకేంటంటే ఇక నేను కూడా సినిమా అంటే ఆ తర్వాత ఏమైందంటే సార్, మాకు ఇంట్లో మా నాన్న మళ్ళీ మ్యూజిక్ ప్లేయర్ పెట్టేటోడు సార్. ఈ పాటలు అవి కూడా కొంచెం అంటే మన యువరాజు, బద్రి, ఈ చిరంజీవి గారి పాటలు, ఆ ఆట కావాలా పాట కావాలా ఇవన్నీ ఉంటాయి కదా సార్, ఆ పాటలు అవి పెట్టేటోడు, అవి ఇక ఎక్కిపోయినాయి సార్. ఆ తర్వాత నేనేంటంటే ఈ మన వార్తాపత్రిక ఉంటుంది కదా సార్, అలా చదివేటోడిని. ఈ ఇప్పుడు సార్ మీరు వచ్చి నన్ను అడిగారు అనుకో ఎవరన్నా, అది సినిమా హీరో ఎవర్రా అంటే నేను హీరో కాదు, మొత్తం బయోడేటా మొత్తం చెప్పేటోడిని సార్. అంతే అంత అంటే నన్ను ఎవడన్నా అడిగితే నేనే మొత్తం చెప్పాలా, ఇక ఇంకొకడికి పోయి అడగొద్దు ఇక అన్నట్టు మొత్తం చదివేటోండి సార్. ఏ హీరోయిన్ ఎవరు, సినిమాటోగ్రాఫర్ ఎవరు, మొత్తం చెప్పేటోండి సార్.
అదే మొత్తం టైటిల్స్ అన్ని చెప్పేసేవారు.
ఓ అమ్మ ఏందిరా వీడు అనుకుని అట్లుండేటోళ్ళు సార్. ఆ తర్వాత అది ఏమైందో తెలియదు కానీ ఈ మనకి సైకిల్ ఉంటుంది కదా సార్, క్యాంచి ఉంటుంది కదా ముంగట ఒక బొంగు, దానికి సినిమా పేర్లతో వస్తాయి కదా సార్.
అవును అవును
అటొక సినిమా పేరు ఇటొక సినిమా పేరు, పచ్చ పట్ట ఒకటి ఉంటుంది, ఇట్లా ఫిట్ చేసి ఉంటుంది.
అవును అవును
దాని మీద నేను టైటిల్ చూసేటోడిని సార్. అంటే అప్పుడు మనకి సైకిల్ దొరుకుతుంటే అయ్యే కదా సార్, పెద్ద సైకిల్, అట్లాస్ పెద్దవి, వాటి మీద నేను టైటిల్స్ రాసుకునేటోడిని సార్.
అవును.
నేను నార్మల్గా ఇప్పుడు అంటే అవి చెప్పొచ్చు కదా సార్ అప్పుడు.
ఏదున్నా చెప్పాలి మీరు, ఏదున్నా దాచుకోకూడదు.
సరే సార్. అయితే మన లేదు సార్ దాచుకోండి సార్, మీ కాడ నేను దాచుకోను సార్. అయితే మన యుగంధర్ అని ఒక కథ రాసుకున్నాను, యుగంధర్ అని టైటిల్ రాసుకున్నాను సార్. అప్పుడు మన ఎన్టీఆర్ గారు కదా సార్, Jr ఎన్టీఆర్, మన Jr ఎన్టీఆర్, నాకు ఉన్నది తెలియదు సార్ ఆ పేరు. మా క్లాస్లో మా ఫ్రెండ్ గారి పేరు యుగంధర్, పలకడానికి మస్తు ఉండేది ఆ పేరు. నాకు మన పెద్ద ఎన్టీఆర్ గారు నాకు తెలియదు అది. యుగంధర్ రాసుకున్నా. తర్వాత బాస్ బాస్ అని రాసుకున్నా చిరంజీవి గారికి. మళ్ళా దీని పేరు ఏం పేరు పంజా రాసుకున్నా. ఇవన్నీ రాసుకున్నా సార్. అవి మన చిన్న మనం 6వ తరగతి 7వ తరగతిలో రాసాను సార్. కట్ చేస్తే నా 9వ తరగతిలో మన మన నాగార్జున సార్ది బాస్ వచ్చింది సార్. అరే అమ్మా బాస్ వచ్చింది రా, మనం రాసుకున్న టైటిల్ అనిపించింది. ఆ తర్వాత నా బీటెక్ ఫస్ట్ ఇయర్ అనుకో 2011లో సార్, అప్పుడు పంజాబ్ వచ్చింది సార్. ఇక మనకి మనం సింక్ అయినా రా నాయన సినిమాకి అని చెప్పి అది ఉండే సార్. అది ఫస్ట్ కేలే ఉండే. అట్లా కొంచెం మిమిక్రీ చేసేటోడిని అవన్నీ ఉండే. సో అట్లా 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 అది ఫామ్ అయ్యింది సార్. ఫామ్ అయ్యి ఈడి దాకా వచ్చింది సార్.
మిమిక్రీ చేసేవారా మీరు?
అప్పుడు మిమిక్రీ 33 వాయిస్లు చేసేటోడిని సార్, 36 సార్, 20 వాయిస్లు చేసేటోడిని సార్.
ఏది మీరు 2 వాయిస్లు చేయండి.
అమ్మా సార్ ఇప్పుడు రా సార్.
కాదు కాదు, భలేవర్లో ఉన్నారు మీరు.
సార్ సార్
మీలో ఉన్న కళ అలా చచ్చిపోకూడదు.
సార్ సార్ అది పోయింది సార్, మాట మొత్తం పోయింది సార్. ఈ అరిసి అరిసి ఇంకోటి ఏంటంటే అది చాలా సంవత్సరాలు సార్ బంద్ చేసి, బీటెక్ ఇంటర్మీడియట్తో నేను ఖతం అయిపోయింది సార్ మిమిక్రీ అనేది. అప్పుడు మొత్తం అట్లా.
మీరు ఎంతవరకు చదివారు సార్?
BTech sir, బీటెక్ అయిపోయింది సార్.
BTech చేశారు. ఎక్కడ చదివారు బీటెక్?
మన ఖమ్మం కారపల్లి కాలేజ్ ఉంటుంది సార్ ఒకటి, ఆడ శ్రీకవిత కాలంలో బీటెక్ చేసింది సార్.
అవును, అక్కడ చేశారు.
బీటెక్ చేసి ఇక ఇటే వచ్చింది సార్. 2013 అయిపోయింది, 2014 అయిపోయింది సార్. డైరెక్ట్గా ఇటే వచ్చింది సార్.
2014లో డైరెక్ట్ హైదరాబాద్ వచ్చేసారు.
హైదరాబాద్ వచ్చింది సార్.
ఇక్కడ ఎవరు లేరు కదా, ఎలాగ ఏం చేద్దామని వచ్చారండి?
అంటే నేను అంత ఇక 2000 బీటెక్లో జాయిన్ అయినా కదా సార్. బీటెక్లో జాయిన్ అయినాక 2010లో అయినా, 10లో అయినాక ఇక షార్ట్ ఫిల్మ్స్ రాసేది సార్. ఆ ఇంట్రెస్ట్ వచ్చింది, కథ రాయటం, అవి ఫస్ట్ టైటిల్ పెట్టుకోవటం, దానికి కథ రాయటం అట్లా అయితే అంటే నాకు తెలియదు సార్. మా ఊర్లోకైనా ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఉన్నాడు మన రమేష్ అన్న అని, రమేష్ అన్న అని ఉంటాడు సార్. అది తెలిసిన అన్న. ఆయన ఏంటంటే ఇక్కడ నాగార్జున గారి సినిమా, దాని పేరు ఏం పేరు సార్, గ్రీక్ వీరుడు సార్. గ్రీక్ వీరుడికి సినిమా పనిచేస్తాను సార్ రమేష్ అన్న. అయితే నేను అప్పటి నుంచి ఇక కొంచెం ఆ ఊళ్ళో అరే పెట్టి షార్ట్ ఫిల్మ్ చేస్తాను, ఊళ్ళో పోయి కెమెరా పెడితే మంది వచ్చి చూస్తాంటే ఎట్లా అనిపిస్తుంది సార్, ఏమో మనం చూస్తారా అట్లా కొంచెం ఊర్లో నేను పిల్లగాడు ఇది ఇది అని అనుకుంటే ఆయన శివం దాకా పోయింది సార్ రమేష్ అన్న ఆయన అక్కడికి.
<laughs>
పోయేసరికి రమేష్ అన్న ఏం చేసిండంటే, ఏం తమ్ముడు ఏంటంటే ఇట్లా సంగతి అన్న అంటే అవును అన్నాడు. ఎందుకు తమ్ముడు అన్నాడు అంటే నార్మల్ మాట, అంటే కష్టాలు ఉంటాయి తమ్ముడు, ఏం వద్దులే చదువుకో ఫస్ట్ అన్నాడు సార్. నేను అట్నే అని చెప్పి ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్ ఫోర్ ఇయర్. ఇక అప్పుడు యూనినార్ సిమ్ ఉండే సార్. యూనినార్ సిమ్ ఉండే కదా సార్ అప్పుడు 2011-12 ఆ టైంలో.
అవును,
కాల్ టు కాల్ మొత్తం కొట్టుడే, అంటే ఫ్రీ ఉంటుంది కదా సార్.
అవును.
ఇక ఆయనతోటి ఇక మొత్తం రోజు నెంబర్ తీసుకొని చిన్న చిన్న చిన్నగా ఇక అది ఒక గంట 2 గంటల డిస్కషన్ అయ్యింది సార్ రోజు. ఆయన థాట్స్ నేను అట్లా అట్లా మొత్తం అయిపోయింది. ఆయన ఇక నా బీటెక్ అయిపోయింది అన్న, నేను వస్తానా అన్న. ఏ వద్దురా అన్నాడు మళ్ళా. నీకు తెలియదురా ఇక్కడ ఘోరంగా ఉన్న పరిస్థితి, వద్దు ఇది అంటే ఏ వస్తానా అని చెప్పి బీటెక్ అయిపోగానే పోయినా సార్. వచ్చి ఇంటికి వచ్చేసరికి తిట్టిండు సార్ మనోడు.
ఏం చేసి వాడు ఆయన ప్రొడక్షన్లో?
మన వల్లభ గారు ఉన్నారు కదా సార్, కేఎస్ రామారావు గారు సార్, వాళ్ళ పిల్లగంతో ఒక సినిమా, ఆ సార్తో ఒక సినిమా, అలెగ్జాండర్ సార్, ఆ సార్తో సినిమా, వాళ్ళ ఆ సినిమా చేసేటాడు, కురుడు ఇవన్నీ చేసేటోడు సార్.
అవును, అదే అలెగ్జాండర్.
అప్పుడు వచ్చిన కొత్తలో అట్లుండే. ఇక అన్న అది చేస్తాం, ఇక అన్న ఉన్నాడని ఒక ధైర్యంతో వచ్చిన. ఇక 5,000 ఉన్నాయి కదా సార్, 5,000 తోటి ఏ మనం బొచ్చడు బతకచ్చు అనుకున్నా. కానీ మనోనికి తెలుసు కదా సార్ ప్రాక్టికల్గా, అరే 5,000 ఉంచుకోరా, యాడికాడి తిరుగుతూ ఉంచుకో, అయ్యి తర్వాత అమ్మలు పంపుతారు అనుకుంటాను అంటే, ఏ పంపుతారన్న ఏమో అయిపోతుంది చూడు, అవకాశం వస్తుంది చూడు, డైరెక్టర్ అయితే చూడు అని చెప్పేటోడు. అప్పుడు మావాడు నవ్వేటోడు, ఈడేంద్రా ఇట్టున్నాడు అని చెప్పి అట్లా ఉన్నాడు సార్.
<laughs>
ఆయనే ఫస్ట్ తీసుకొచ్చిండు, ఆయనే ఫస్ట్ అవకాశం 2014లో వచ్చిన సార్ అక్టోబర్లో. 2015 నవంబర్లో ఫస్ట్ సినిమా అవకాశం వచ్చింది సార్.
ఏ సినిమా అది?
మన హిమజ గారు ఉంటారు సార్, బిగ్ బాస్. ఆ మేడం మెయిన్ లీడ్ గారు, మెయిన్ లీడ్ సార్. ఆ జా అనే ఒక సినిమా సార్, సైద్ రెడ్డి గారు డైరెక్టర్ సార్. సో అట్లా ఫస్ట్ 1 year తర్వాత ఒక అవకాశం వచ్చింది సార్.
అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్
ఏడిగా, అవును సార్, ఏడిగా అన్న కూడా ఉండే. సో ఇట్లా మేము ట్రావెల్ అవుతా ఉన్నాం సార్. ఆ సినిమా చేసిన ఆ సినిమా మొత్తం నేనే సార్, లాస్ట్ కంటిన్యూటీ అన్ని మొత్తం నేను ఒక్కనే ఉన్నా. అదంతా అయిపోయింది. ఇక ఆ సినిమా అంటే ఫస్ట్ ఒక సినిమా పనిచేయడం అనేది ఆ సెట్ అదంతా యూనిట్ గాను ఆయన చూసి ఇక ఎక్కడలేని ఆనందం ఉండేది సార్, మస్తు అనిపించేది.